మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభుని కృపను బట్టి మరొక అంశంతో మీ మధ్యకు రావడం జరిగింది. అదేమిటనగా, యేసుక్రీస్తు విదేశీయుడా, యేసుక్రీస్తు విదేశీయుడా అనే అంశం మీద ఈరోజు మనం మాట్లాడుకోవలసిన వారమై ఉన్నాం. అయితే ఈరోజు చాలామంది సమాజంలో యేసుక్రీస్తు మన కులానికి సంబంధించిన వాడు కాదు, మన దేశానికి సంబంధించిన వాడు కాదు, మన ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు, అతన్ని మనం ఎందుకు ఆరాధించాలి, అతన్ని మనం ఎందుకు పూజించాలి, అతని అడుగుజాడల్లో మనం ఎందుకు నడవాలి అని చెప్పేసి చాలామంది అంటుంటారు. అయితే ఈరోజు విప్లవకారుల అడుగుజాడల్లో, స్వతంత్ర పోరాట సమరయోధుల యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న నడుస్తున్న వారు యేసుక్రీస్తు ప్రభు వారి అడుగుజాడల్లో నడవము అంటున్నారు. ఎందుకంటే ఆయన మన దేశానికి సంబంధించిన వాడు కాదు కదా అని చెప్పేసి మాట్లాడుతుంటారు. అయితే చాలామంది ఇతర దేశాల యొక్క ఇన్స్ట్రుమెంట్స్ని వాడుతూ ఉంటారు. ఉదాహరణకు ఫోను వాడుతుంటాం మనం, సెల్ ఫోన్. ఫోన్ కనిపెట్టింది ఎవరండి? Graham Bell. Graham బెల్ని మన దేశస్తుడు కాదు అతను, కానీ అతను కనిపెట్టినటువంటి ఫోన్ను మాత్రం చాలా జాగ్రత్తగా వాడుతుంటాం. అలాగే విమానాన్ని కనిపెట్టింది ఎవరు? Wright brothers. Wright brothers కూడా మన దేశానికి సంబంధించిన వారు కాదు, కానీ విమానాల్లో మాత్రం విదేశాల్లో మనం తిరుగుతుంటాం, విమానాలకి విదేశాల పర్యటనలకు వెళ్ళొస్తుంటాం. అలాగే మన ఇంట్లో వెలుగుతున్నటువంటి బల్బు ఉంది కదా, బల్బు బల్బు కూడా ఎవరు కనిపెట్టారు? విదేశీయుడే, థామస్ అల్వా ఎడిసన్. విదేశీయులు కనిపెట్టినటువంటి వస్తువుల్ని మనము ఉపయోగిస్తున్నాం, వాడుకుంటున్నాం. కానీ విదేశంలో పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువును మాత్రం మనం అంగీకరించట్లే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేశాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఖండాలు ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుడు సృష్టించిన సృష్టిలో నుంచి ఖండాలుగా ఎవరు విభజించారు? మానవులమైన మనుషులమైన మనమే ఖండాలుగా విభజించుకున్నాం. దేశాలు ఎవరు విభజించారు? దేవుడు విభజించాడా దేశాలుగా? ఆయన భాషలను తారుమారు చేశాడు. భాషను బట్టి మీరు దేశాలుగా, ప్రాంతాలుగా, ప్రాంతీయులుగా మార్చుకున్నారు.
వృత్తులను బట్టి కులాలుగా మార్చుకున్నారు. మనుషులే కులాలు ఏర్పరచుకున్నారు, మనుషులే మతాలను ఏర్పరచుకున్నారు. మతం అంటే ఏంటి? మానవుడి యొక్క అభిమతంలో నుంచి వచ్చిందే మతం. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు కూడా మతాన్ని సమర్థించలే. యేసుక్రీస్తు ప్రభు వారిని ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్న, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్న ధర్మశాస్త్రోపదేశకులతోటే ఏమంటాడు తెలుసా యేసుక్రీస్తు ప్రభు వారు? మీ మతమును వ్యాప్తి చెందించుట కొరకు మీరు సముద్రం చుట్టూ తిరిగి వస్తారు, సముద్రం ప్రపంచమంతా తిరిగి వస్తారు. కానీ నేను మతాన్ని స్థాపించడానికి రాలేదు, నేను పరలోకమునకు మార్గమై ఉన్నానని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్లో సెలవిచ్చారు. మరి అలాంటప్పుడు ఆయన ఒక మతానికి సంబంధించిన వాడు, మతాన్ని ఆయన వ్యతిరేకించే వ్యతిరేకించిన వాడు. ఏ మతాన్ని? ఏ మతం అనేది మనిషి యొక్క అభిమతంలో నుంచి వచ్చింది, కానీ దేవుడి దగ్గర నుంచి వచ్చింది ఎంత మాత్రం కాదు. కులాన్ని బట్టి నువ్వు మతాన్ని, నా కులస్తు, మీ కులంలో ఎవరైనా దేవుడిగా పిలువబడుతుంటే వారినే కొలుస్తారు. నిజమైన దేవుడు ఎవరు మరి అని చెప్పి ఎవరు ఆలోచించట్లేదు ఈరోజు. ఎవరి కులంలో జన్మిస్తే ఆ కులస్తులు ఆ దేవుణ్ణి దేవుడని పిలువబడే వారిని నమ్ముతున్నారు. కానీ నిజమైన దేవుడు ఎవరు అని చెప్పేసి ఈరోజు ఆలోచించట్లే. మా ప్రాంతీయంలో పుట్టాడు కాబట్టి ఇతడు ఈ దేవుడిగా పిలువబడుతున్నాడు కాబట్టి మేము ఇతన్ని కొలుస్తాం అని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప నిజమైన వెలుగు ఏమిటి, నిజమైన నిజమైన దేవుడు ఎవరు అని చెప్పి ఎవరు ఆత్మ పరిశీలన చేసుకోవట్లే. విదేశాల్లో వా కనిపెట్టినటువంటి విషయాల్ని మనం వాడుకుంటున్నాం, విదేశాల్లో కనిపెట్టబడినటువంటి వస్తువుల్ని మనం వాడుకుంటున్నాం. కానీ విదేశంలో పుట్టిన యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రం మనం అంగీకరించట్లే. అయితే దేశాలు మనం సృష్టించుకున్నాయి. అంతకుముందు సృష్టి అంతటి మీద ఆయన అధికారి అయి ఉన్నాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ గ్రహాలు, ఈ యొక్క దేశాలు, ఈ యొక్క ప్రపంచం సమస్తం కూడా దేవాతి దేవుడు సృష్టించినటువంటి సృష్టి. ఈ సృష్టిలో మనం పుట్టి మనమే సృష్టికర్తను శాసించాలని చూస్తున్నాం. మనమే సృష్టికర్తను ఆయన మన మీద ఆధారపడేలాగా, మనకిష్టం వచ్చిన వారిని మనం ఎన్నుకొనేలాగున మనం ప్రవర్తిస్తున్నాం. కానీ దేవుడు ఎవరు, నిజమైన దేవుడు ఎవరు అని చెప్పేసి ఎవరు కూడా వెతకట్లే. మా ప్రాంతీయుడు కాబట్టి, మా ప్రాంతంలో పుట్టాడు కాబట్టి, మా కులంలో పుట్టాడు కాబట్టి ఇతని దేవుణ్ణిగా మేము ఎంచుకుంటాము అనుకుంటున్నారు తప్ప నిజంగా నిజమైన దేవుణ్ణి వెతికేవారు ఉన్నారా? చాలా తక్కువ. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని బిడ్డలే. సర్వమును ఆయన మూలముగా కలిగెను, యేసుక్రీస్తు మూలంగా కలిగెను. సర్వమును ఆయన మూలముగా కలిగెను, ఏదియు ఆయన లేకుండా కలిగి ఉండలేదు, సమస్తము ఆయన ద్వారా కలిగి ఉండెను అని చెప్పి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడుతుంది. సర్వము సమస్తము ఆయన మూలముగా కలిగి ఉండెను. కానీ మనమందరము ఆయనను మాత్రం గ్రహించట్లేదు. కాబట్టి మనము దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించవలసి ఉన్నది. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరమును స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్. నిరంతరము ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు, సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏదియూ కలిగి ఉండలేదు అని వాక్యం సెలవిస్తుంటే, వాక్యము ఎక్కడైనా రాయించిందా బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అని ఎక్కడైనా రాసి పెట్టిందా అని చెప్పేసి అడుగుతుంటారు కొంతమంది. రోమాపత్రిక చదవండి ఎప్పుడైనా మీరు బైబిల్లో. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఏమని రాయబడింది? సర్వాధికారి అయిన దేవుడైండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరం ఆయన స్తోత్రార్హుడు, స్తోత్రాలు పొందుకునేవాడు, పూజలు అందుకునేవాడు, ఆరాధన అందుకునేవాడై ఉన్నాడు. నిజమైన దేవుడు నిరంతరము నిరంతరము స్తోత్రాలు, నిరంతరము నిరంతరము అనగా ఆయనకు మరో పేరుంది, ఏంటి తెలుసా? ఉన్నవాడు అనివాడు అని. ఉన్నవాడు అంటే ధనమున్నవాడు అని కాదు. ఉన్నవాడు ఉన్నవాడు అనగా సర్వయుగములలో సకల కాలములలో ఉన్నవాడు. ఉన్నవాడు అనువాడైనటువంటి దేవుడు, అన్ని యుగములలో ఉన్నవాడైనటువంటి దేవుడు దేవుడు అనుగా పిలువబడతాడు. నిరంతరము స్తోత్రార్హుడా ఉన్నవాడు దేవుడు అనబడతాడు. కానీ ఒక యుగంలో పుట్టి మరో యుగంలో ఆయన ఆనవాళ్ళు లేనివాడు, ఒక యుగంలో పుట్టి ఒక యుగంలో కొలవబడిన వాడు మాత్రమే దేవుడు అనబడడు. సర్వయుగములలో కొలవబడినవాడు, అన్ని యుగములలో ఉన్నవాడు అనువాడు అనేవాడు దేవుడు అని పిలువబడతాడు. కానీ ఒక యుగంలో ఉండి ఒక యుగంలో లేనివాడు దేవుడని ఎన్నటికీ పిలువబడడు. ఒక కులంలో పుట్టినవాడు దేవుడు అని పిలువబడు. అయితే యేసుక్రీస్తు ప్రభు గారు కూడా ఒక కులంలో పుట్టాడు కదా అని చెప్పి మీరు అంటారు. కానీ ఒక కులంలో పుట్టాడేమో, ఒకవేళ ఆ యూదా గోత్రంలో పుట్టాడేమో, కానీ ఆయన కన్య మరియమ్మ నుండి పుట్టాడు. హల్లెలూయా. ఆయన మానవుడి యొక్క శరీర సంపర్కం ద్వారా మానవుల వలె పుట్టినవాడు కాదు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత, ఆయన శక్తి చేత ఆయన తనకు తానుగా కలిగించుకున్నటువంటి దేవుడు. నన్ను ఎవడూ సిలువకు అప్పచెప్పట్లేదు, నన్ను నేనే సిలువకు అప్పచెప్పుకుంటున్నాను, మరణానికి అప్పచెప్పుకుంటున్నాను, మరలా నేను మరణాన్ని జయించి తిరిగి లేచెదను అని చెప్పి మరీ పుట్టిన దేవుడు.
మరణమా నీ ముల్లెక్కడని చెప్పేసి మరణం ముళ్ళును విరిచిన దేవుడు, మరణాన్ని జయించి పునరుద్ధానుడై లేచి పరలోకానికి వెళ్ళి మళ్ళా తన సింహాసనం మీద కూర్చొని ప్రతి ఆదివారం పునరుద్ధాన దినమందు ప్రపంచవ్యాప్తంగా ఆరాధనలు పొందుతున్నటువంటి, పూజలను పొందుతున్నటువంటి దేవాది దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయన ఒక కులానికి చెందినవాడు కాదు, ఆయన ఒక మతానికి చెందినవాడు కాదు. మతాన్ని వ్యతిరేకించాడు, కులాన్ని వ్యతిరేకించాడు ఆయన. ఆయన ఎందుకంటే మీరు ఒక కులానికి చెందినవారు కాదు, ఒక మతానికి చెందినవారు కాదు, మీరందరూ మానవులైన మీరందరూ కూడా ఏ తెగకు చెందిన వారైనా, ఏ కులానికి చెందిన వారైనా సర్వ సృష్టికర్త యొక్క సృష్టి మీరంతా. ఆ యేసుక్రీస్తు ప్రభు వారి మూలంగా కలిగినటువంటి వారమే మనందరం. కాబట్టి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి కొలవలసిన వారమై ఉన్నాం. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులను బట్టి లేదా ఇతర మానవులను బట్టి క్రీస్తుని తృణీకరి తృణీకరిస్తున్నారు, పరలోకానికి దూరం అయ్యారు. ఎవరికి నష్టం అది? వారి ఆత్మకు వారే బాధ్యులు. క్రీస్తుని అంగీకరి ఎందరైతే క్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక దేశానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో చెందినవాడు కాదు. ఆయన మానవులందరినీ సృష్టించిన వాడు, సృష్టి అంతటిని సృష్టించిన వాడు. ఆ దేశంలో పుట్టాలని ఆయన ఉద్దేశించినాడు. ఎందుకు అంటే అది ప్రపంచానికి నడిబొడ్డున ఉంది ఆ దేశం. ఇజ్రాయెల్ దేశం, బెత్లెహేం అనే పట్టణం ప్రపంచానికి నడిబొడ్డున ఉంది కాబట్టి ఆ నడిబొడ్డున భూమికి మధ్య ప్రదేశంలో ఆయన పుట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. కానీ ఒక దేశంలో, నీ దేశంలో పుట్టకూడదని కాదు, నా దేశంలో పుట్టకూడదని కాదు, ప్రపంచానికి నడిబొడ్డున బెత్లెహేంలో కేంద్ర బిందువైనటువంటి ఆ యొక్క బెత్లెహేంలో ఇజ్రాయెల్ దేశంలో పుట్టాలని పుట్టాడు. కానీ ఆ దేశంలో ఈ దేశంలో పుట్టకూడదని కాదు ఆయన ఉద్దేశం. ఆయన కేంద్ర బిందువు అయినాడు, ప్రపంచానికి కేంద్ర బిందువు అయినాడు. ఆయన ఈ లోకానికి కేంద్ర బిందువు అయినాడు, ఈ లోకానికి వెలుగై ఉన్నాడు, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన లేకుండా ఏది సృష్టిలో కలగలేదు అని చెప్పి వాక్యం చెప్తుంటే ఆయన మా మతస్థుడు కాదుగా, మేమెందుకు అంగీకరించాలి? మా ప్రాంతస్థుడు కాదుగా, మా ప్రాంతీయుడు కాదుగా, మేమెందుకు అంగీకరించాలి? మా జాతికి సంబంధించిన వాడు కాదుగా, మేమెందుకు ఆరాధించాలి? ఆయన జాతులకు అతీతం, ప్రాంతీయుడికి ప్రాంతాలకు అతీతం, ఆయన కులానికి అతీతం. ఈరోజు కులగజ్జి పట్టి కొట్టుకుంటున్నారు కొంతమంది. చర్చిల్లో కూడా మా కులస్తులు అయితేనే మా చర్చిలోకి రావాలి, ఇతర కుల కులస్తుల్ని మేము రానియం, మేము లెక్క చేయం, అసలు కేరే చేయం అని చెప్పి కొంతమంది అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కళ్ళు తెరుస్తారో? దేవుడు మీ కన్నులు మీ మనోనేత్రములు తెరుచును గాక. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి సర్వసృష్టి మీకు ఆధారభూతుడైన, సర్వమును సృష్టించిన దేవాది దేవుడైన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. అన్ని యుగములలో అన్ని కాలములో ఉన్నవాడు అను వాడు అని పిలువబడుతున్నటువంటి దేవాది దేవుడు గనక యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి ఆయన నామంలో మీరు బాప్తీసం తీసుకునే ఎల్లా ఎడల మీకు మీ ఆత్మకు రక్షణ ఉంటుంది. చనిపోయిన తర్వాత నీ ప్రాంతం నీతో రాదు, చనిపోయిన తర్వాత నీ కులం నీతో రాదు, చనిపోయిన తర్వాత నీ దేశం కూడా నీతో రాదు. ఈ మట్టిలో పెట్టబడతావు, నీ ఆత్మ మాత్రం దేవుడి దగ్గరికి లెక్క అప్పచెప్పడానికి వెళ్ళాల. అక్కడ నువ్వు నేను పలానా ప్రాంతం వాడిని అంటే కుదరదు, నేను పలానా దేశం వాడిని అంటే కుదరదు, పలానా గొప్ప కులంలో పుట్టాను, పలానా గొప్ప వంశంలో పుట్టానంటే కుదరదు. నీతిగా బ్రతికావా లేదా? యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించావా లేదా? నన్ను ఎందరైతే భూమి మీద అంగీకరిస్తారో దూతల ఎదుట నేను పరలోకంలో వారందరిని నేను అంగీకరిస్తాను. నన్ను ఎందరైతే ఎవరైతే అంగీకరించారో వారందరికీ నరకాన్ని సిద్ధంగా ఉంచాను అని చెప్పేసి అదే యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యంలో బోధిస్తుంటే మా ప్రాంతం, మా కులం, మా జాతి అని చెప్పేసి కొట్టుకుంటే ఎవరికి నష్టం? ఎవరాత్మ కొరకు వారు ఆలోచించక ఎవరె ఎవరెవరి కొరకు ఆలోచిస్తు ఆలోచించుతున్నారు అని చెప్పేసి వాక్యం అడుగుతుంది. మరి ఎవరెవరి కొరకు ఆలోచిస్తున్నారు? నీ ఆత్మ కొరకు నువ్వు ఆలోచించు, నీ ఆత్మను రక్షించు వాని కొరకు ఆలోచించు. నీ ఆత్మను రక్షించువాడు, నీకు ఆత్మనిచ్చినవాడు, నీకు తల్లిదండ్రుల గర్భంలో పడవేసినవాడు, ఈ లోకంలోనికి పంపించినవాడు, ఆయన పని నిమిత్తము నిన్ను ఈ లోకంలోకి పంపించిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసు క్రీస్తు ప్రభువారు. కనుక యేసు క్రీస్తు ప్రభువారిని అంగీకరించి మీరందరూ రక్షణలోకి రావాలని, మీ ఆత్మలను మీరే కాపాడుకోవాలని, నరకం నరకం నుండి, నిత్య నరకం నుండి కాపాడుకోవాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ యేసు క్రీస్తు ప్రభు వారిలోనికి ఆహ్వానిస్తూ ఈ నా చిన్ని మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.